చాలా పూడిపోయింది సార్.
Viral fever associated joint pain sir. అది మనం ట్రీట్మెంట్ సపరేట్ చేయలేదు సార్. బట్ కానీ ఈరోజు ఎల్టీఎంతో తెప్పించారు సార్. ఏమన్నా యాక్టివ్ ఫీవర్ కేసెస్ వస్తాం కలెక్ట్ చేస్తాము. ఈరోజు ఏరియాస్లో ఇక్కడ ఎవరన్నా రాకపోతే ఏరియాలో అయినా ఒక ఇద్దరు ముగ్గురికి శాంపిల్ తీసి ఖచ్చితంగా మనకి ఎక్కువ కృష్ణపట్నమే సార్.
అదే సార్, మన దగ్గర డబ్బాలో వాటర్ స్టోర్ చేసుకున్నారు సార్. ఒక ఇంటి దగ్గర వంట డబ్బు సరిపోవట్లేదని ట్యాంకర్స్ బుక్ చేసి పెట్టుకున్నారు సార్. అవి పడేయడానికి వాళ్ళు మాకు వాటర్ సరిపోదు అంటున్నారు. అందులో లార్వా వచ్చింది సార్. నేను సాటర్డే వచ్చి అన్ని చూశాను, కొన్ని పడవేయించాను సార్.
ఈరోజు కృష్ణపట్నం పంచాయతీలో ఒక మెడికల్ క్యాంప్ DH&MO గారి ఆధ్వర్యంలో ఒక మెడికల్ క్యాంప్ నడవడం జరిగింది. ఈ సీజనల్ జ్వరాలు ఇప్పుడు వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ విధంగా గత వారం రోజుల నుంచి అధికారులు, మెడికల్ హెల్త్ అధికారులు ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళ దగ్గర శాంపిల్స్ తీసుకోవడము, వాళ్ళకి జ్వరాలు ఉంటే వాళ్ళకి తగ్గట్టు మందులు ఇవ్వడం చేస్తూ ఉన్నారు. రోజు జిహెచ్జిహెచ్ నుంచి వచ్చి బ్లడ్ శాంపిల్స్, దాని తర్వాత వాటర్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేసుకొని పోతారు. ఇంకేమన్నా వైరల్ స్ట్రెయిన్స్ ఉన్నాయా అనే విషయాలు కూడా తెలుసుకునేదానికి ఈ ప్రతి ఒక్కరు అంటే పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ విధంగా వాళ్ళకి సంబంధించిన హెల్త్కి సంబంధించి ఎక్స్ట్రా కేర్ తీసుకోవడం జరుగుతుంది. చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మెడికల్ క్యాంప్స్ జరపడమే కాకుండా అన్ని సిహెచ్సిలు, పిహెచ్సిల్లో కూడా అవసరమైన ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాటిలన్నింటిని కూడా తెలుసుకొని సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అట్లా అవన్నీ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాము. ముత్తుకూరులో కూడా ఒక పబ్లిక్ హెల్త్ బ్లాక్ ఒకటి ఓపెన్ చేయాలి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అసెంబ్లీ అయిన వెంటనే సోమిరెడ్డి గారు దాన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది, ఎమ్మెల్యే గారు ఓపెన్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న పిహెచ్సి, మన ముత్తుకూరు పిహెచ్సిని సిహెచ్సిగా మార్చేదానికి ప్రపోజల్ మన ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. అది కూడా త్వరలో చేసుకుంటే మరిన్ని ఎక్కువ బెడ్స్ వస్తాయి, అండ్ then ఎక్కువ పేషెంట్లని ట్రీట్ చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది. సోమిరెడ్డి గారు ప్రతి ఒక్క పిహెచ్సికి, సిహెచ్సికి వెళ్ళి అక్కడ ఉన్న అన్ని విషయాలు తెలుసుకొని ఇవన్నీ చేస్తా ఉన్నారు. సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని కూడా ఉపయోగించేటట్టు చూస్తారు. అదేవిధంగా మన ప్రజలందరినీ నేను ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ప్రతి ఇంటి ముందు మీరు ఒక ట్యాంక్ పెట్టుకొని దాంట్లో నీళ్లు పట్టుకుంటున్నారు ట్యాంకర్ వచ్చినప్పుడు, అర్థమవుతా ఉంది. కానీ వారానికి ఒకసారి ప్రతి ఫ్రైడే అది ఖాళీ చేసి ఒక 4 గంటలు అది డ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి దాని తర్వాత మళ్ళీ ఫ్రెష్గా నీళ్లు నింపుకోండి. దానివల్ల నీళ్లు నిలువ ఉండడం వల్ల అక్కడ మళ్ళీ దోమలు ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి సీజనల్ జ్వరాలని మనం అరికట్టాలంటే నీళ్లు నిలువ ఉండకూడదు. సో ప్రతి ఒక్కరూ అధికారులకు సహకరించండి. గత 5 ఏళ్లుగా నిధులు వస్తున్నాయి, నిధులు వెళ్ళిపోతున్నాయి. కానీ ఇక్కడ కాలువలు చూస్తుంటే నీళ్లు కూడా కాలువ పోయే పరిస్థితి కూడా లేదు. ఎక్కడికక్కడ చెట్లు మొలిసేస్తున్నాయి. అంటే ఒక పార కూడా పెట్టకుండా దాన్ని క్లియర్ కూడా చేయకుండా 5 ఏళ్ళు ఆ వచ్చిన నిధులన్నీ ఎక్కడికి పోయినాయి? పంచాయతీ నిధులు. ఇప్పుడు చుట్టుపక్కల ఇన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయి, వాళ్ళందరూ సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తా ఉన్నారు. పంచాయతీల్లో వాళ్ళు కట్టాల్సిన ట్యాక్సెస్ కడతా ఉన్నారు. ఆ నిధులని 5,40,00,000 డ్రా చేసినట్టు చూపిస్తా ఉన్నారు.
5,40,00,000.
ఎక్కడ పనిచేశారో చూపించండి.